చిన్నారి పొన్నారి పోసాని నిన్నెవరు కొట్టారమ్మా. అందరికీ నమస్తే అండి. పోసాని కృష్ణమురళి సతీమణి కుసుమలతను ఫోన్లో పరామర్శించిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఒకసారి ఏమని పరామర్శించాడు వినిపిస్తా వినండి.
అందరికీ కూడా చెప్పిన
హలో.
నమస్తే మొత్తం అందరం తోడుగా ఉన్నాము. బయట అందరూ సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన అందరూ టోటల్గా అటెండ్ కామని చెప్పి I think అందరూ అనంతపురం కూడా వచ్చినట్లున్నారు.
Yeah.
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. All there.
Hello.
చాలా ఏంటి పరామర్శించాల్సింది? మీ ఆయన చాలా అందగాడమ్మా, చంద్రబాబు నాయుడు గారి కంటే మీ ఆయన చాలా అందంగా ఉంటాడు. దానికి గాను అసూయపడి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయించారని చెప్పాలా? అది పరామర్శించే విధానం. ఇదా పరామర్శించే విధానం? ఎప్పుడు కంట్రోల్ చేయాల్సింది మనం? జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు చూసారా? కావాలని స్క్రిప్ట్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని అమ్మనాబూతులు తిట్టించి వాళ్ళు చూసారా ఎన్ని డ్రామాలు ఆడుతున్నాడో? ఏం భయపడకండి అమ్మా, మన పొన్నవోలు ఉన్నాడు, చాలా పెద్ద లాయరు, బాగా వాదన చేస్తాడు, మేమంతా తోడుగా ఉన్నాం, ఉండాలి తప్పదు కదా. లేదంటే మీ పేరే చెప్తాడు, నాకేం సంబంధం లేదయ్యా, వైసీపీ నుంచి స్క్రిప్ట్ వచ్చింది నేను చదివేశాను. అయ్యా కాస్త సిగ్గు అనిపించట్లేదు అసలు జగన్మోహన్ రెడ్డి నీకు? అసలు మీకు సమర్థించడానికి మీకు మనసు ఎలా అవుతుందో నాకైతే అర్థం కావట్లా. అవే మాటలు ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డిని కానీ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల్ని కానీ ఎవరైనా అంత నీచంగా దిగజారిపోయి అక్రమ సంబంధాలను అంటగట్టేసి చిన్న చిన్న పిల్లల్ని ఉద్దేశించి మీకు పిల్లలు ఉన్నారు, పెద్దదవుద్ది, నేను ఇంకా బతికే ఉంటా, చూస్తా, రక్త కన్నీరే అని చెప్పేసి అని మాట్లాడితే అలాంటి మాటల్ని మీరు సమర్థిస్తారండి? అసలు ఏ విధంగా పరామర్శిస్తావే జగన్మోహన్ రెడ్డి? ఇగో ఇలాంటి వాళ్ళందరినీ వెనకేసుకొచ్చి వాళ్ళందరి చేత బూతులు తిట్టించి అదొక పెద్ద ప్లాన్ వేసుకున్నారులే. మనం ఒక 30 ఏళ్ల పాటు అధికారంలో ఉంటాము, ఎవరిని ఎన్ని రకాలుగా అయినా తిట్టొచ్చు. మెయిన్ టార్గెట్ ఏంటంటే ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని తిడితే కొద్దిగా మానసికంగా కృంగిపోతారు, చాలా బాధపడతారు, మెంటల్గా డిస్టర్బ్ అవుతారు, రాజకీయాలు ఎందుకురా మనకని చెప్పేసి అని ఆ విధంగా అనిపించే విధంగా చేయాలని చెప్పేసి ఒక ప్లాన్ వేసుకున్నారు. పోసాని గారు మాట్లాడినా, కొడాలి నాని మాట్లాడినా, వల్లభనేని వంశీ మాట్లాడినా, ఇంకా కొంతమంది కార్యకర్తలు మాట్లాడినా, ఎవడు మాట్లాడినా సరే పైనుండి ఆదేశాలు లేనిదే వీళ్ళు మాట్లాడరు. లేదంటే వాడికేం అవసరం మాట్లాడడానికి? రెచ్చగొట్టి బూతులు తిట్టించి మన సాక్షి డిబేట్లో కూర్చోబెట్టి ఇష్టానుసారంగా మాట్లాడిపించింది కాకుండా ఇవాళ పరామర్శ పేరుతో ఫోన్ చేసి ఏం కాదులే అమ్మా మీ ఆయనకి, మేమంతా అండగా ఉన్నాం, ఉండకపోతే ఏం చేస్తావు తప్పదు కదా.
నీతో పాటు ఎవడు సహవాసం చేసినా, నిన్ను ఎవడు నమ్ముకున్నా, నీ అండ చూసుకుని ఎవడు రెచ్చిపోయినా ఆడి బతుకు జైలు పాలే అన్న. ఇది ఈ రోజు నుంచి వచ్చింది కాదు, గత 10 ఏళ్ళ నుంచి ఉన్నదే. గతంలో నీతో వ్యాపారం చేసిన పాపానికి నీతో పాటు కొంతమందిని ఈడీ సిబిఐ కేసులు ఇరికించేసావు. ఇప్పుడు చూడు, 5 ఏళ్ళు నువ్వు పరిపాలిస్తే 5 ఏళ్ళు నీ అండ చూసుకుని మీకు ఏం కాదు, మీరు రెచ్చిపోండి అంతే. అంటే నువ్వెలా చెప్తున్నావు, నువ్వు చూసేవా? ఇంకా కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి తిట్టమన్నట్టు నువ్వు చూసేవా, నీకు చెప్పాడా, లేదంటే పోసాని గడి ఏమన్నా చెప్పాడా అని చెప్పేసి అని కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. వాళ్ళకి నేను చెప్పే సమాధానం ఏంటంటే, ఒకసారి 2019 20 అనుకుంటా, 20లో అనుకుంటా, 20, 20, 21 ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి కలెక్టర్లతో ఒక సమావేశం ఏర్పరిచాడు. ఒక సమావేశం పెట్టుకొని ఆ సమావేశంలో ఏం చెప్పాడు తెలుసా జగన్మోహన్ రెడ్డి? కలెక్టర్లని ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారో వాళ్ళని తిట్టమని చెప్పాడు. ఎవరిని? ఐఏఎస్ అధికారుల్ని మీరు ఎవరినైనా సరే ప్రెస్ మీట్ పెట్టి బూతులు తిట్టేయండి అన్నాడు. కలెక్టర్ని, ఐఏఎస్ అధికారుల్ని. ఎవరో జగన్మోహన్ రెడ్డి. ఆ వీడియో వాళ్ళకి కూడా సోషల్ మీడియాలో తిరుగుతూ ఉంటుంది. ఐఏఎస్ అధికారులనే మీరు ప్రెస్ మీట్ పెట్టి బూతులు తిట్టండి అని చెప్పేసి అని బహిరంగంగా చెప్పిన వ్యక్తి వాళ్ళ పార్టీ నాయకులకి, వాళ్ళ పార్టీ కార్యకర్తలకి ఏ రకమైన ఆదేశాలు ఇస్తాడో మనం అంత ఊహించలేమా? అంత పిచ్చుతానమా, అంత మెట్టతానమా? కావాలంటే మీరు చెక్ చేసుకోండి, యూట్యూబ్లో చెక్ చేసుకుంటారో లేదంటే ఫేస్బుక్లో ఎత్తుక్కుంటారో, ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి కలెక్టర్ల మీటింగ్లో వాళ్ళనే తిట్టమని చెప్పేసి అన్నాడు. ప్రభుత్వం పైన ఎవరు విమర్శలు చేసినా, మనం ఇచ్చే పథకాల గురించి ఎవరు మాట్లాడినా మీరు ఎవరిని ఉపేక్షించొద్దు, మీరు ప్రెస్ మీట్ పెట్టి తిట్టండి అంటే అక్కడ ఉన్న ఐఏఎస్ అధికారులు అందరూ కూడా బిత్తరపోయారు. బిత్తరపోయి తింగర మొఖాలు వేసుకుని చూసారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాల, అలా ఉండిపోయారంటే దానికి రిప్లై కూడా ఎవరు ఇవ్వలా. లీడర్ బాబు మనల్ని తిట్టమంటున్నాడు, ఏమనుకుంటున్నాడు అసలు మన గురించి? మన కార్యకర్తలు అనుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు అనుకుంటున్నాడా మనల్ని, లేదంటే వాళ్ళ పార్టీ నాయకులు అనుకుంటున్నాడా, లేదంటే ఇంట్లో జీతమైన మనకి ఇస్తున్నాడు అనుకుంటున్నాడా, మనల్ని ప్రెస్ మీట్ పెట్టి తిట్టమంటాడు ఏంట్రా అని చెప్పేసి అని ఆశ్చర్యపోయారు. ఆ షాక్ ఇంచుమించు ఒక వారం రోజుల పాటు ఆ షాక్ నుంచి వాళ్ళు బయటికి రాలే. ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ ముఖ్యమంత్రి అయినా సరే కలెక్టర్ల సమావేశంలో మీరే తిట్టండి అని చెప్పేసి ఏ ముఖ్యమంత్రి అయినా చెప్పాడు? అక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. మరి అలాంటిది కలెక్టర్లనే మీరు ప్రెస్ మీట్ పెట్టి బూతులు తిట్టండి అని చెప్పిన వ్యక్తి వాళ్ళ నాయకులకి, వాళ్ళ కార్యకర్తలకి ఏ రకమైన ఆదేశాలు ఇస్తాడో మనం ఊహించగలం. ఈజీగా చిన్న పిల్లవాడిని ఎందుకని చెప్పేస్తాడు.
ఇక్కడికి వచ్చి ఎదవ ఉపన్యాసాలు ఏం చెప్పొద్దు. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం గురించి మాకు తెలుసు, చూసాం ఆల్రెడీ. గత 5 ఏళ్ళు మేము చూసామయ్యా. అక్కడ దాకా ఎందుకండి, అసెంబ్లీలోనే దేవాలయం లాంటి అసెంబ్లీలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, రఘురామకృష్ణరాజు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మన భజన బృందం ఉంది కదా, రోజా, కొడాలి నాని, అంబటి రాంబాబు, ఇంకా కొంతమంది ఉన్నారు. మన భజన బృందాల చేత చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టించాడు అసెంబ్లీలో. ఎక్కడ? అసెంబ్లీలో. నీకు ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తా. అదే జగన్మోహన్ రెడ్డి అమ్మ ఒడి పేరుతోనో, విద్యా దీవెన పేరుతోనో, వసతి దీవెన పేరుతోనో పెద్ద పెద్ద సభలు ఎట్టేసుకొని స్కూల్ పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని స్కూల్కి సెలవులు ఇచ్చేసి ఆ పిల్లలందరినీ ఆ సభకు తీసుకొచ్చి ఆ పిల్లల్ని ముందు వరుసలో కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని ప్రస్తావిస్తూ పెళ్ళాలు, పెళ్ళిళ్ళు, కార్లు, టైర్లు, పెళ్ళాలని కార్లు మార్చినట్టు మారుతాడని చెప్పేసి అని ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడేట్రా. ఇవాళకే ఉన్న వీడియోలు, నేనేం అబద్ధం చెప్పట్లే, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే మీరు జగన్మోహన్ రెడ్డి తిట్టమని చెప్తాడా, చాలా హుందాతనం ఉన్న వ్యక్తి అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు కదా, ఒక్కసారి వెళ్ళి చెక్ చేసుకోండి, ఇవాళకి ఉంటాయి. సరే, కొంచెం జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే మాట్లాడాలి అని చెప్పేసి అనుకోవచ్చు. ఏమీ తెలియని చిన్న చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు, వాళ్ళకి మైక్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని పొగిడించుకోవడంలో తప్పులేదు, దాన్ని ఎవరో తప్పు పట్ల. వాళ్ళ చేత నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ చేత తిట్టించాడు ముఖ్యమంత్రి ఒక సభ పెట్టుకొని. అర్థమవుతుందా మీకు? మీరు ఇక్కడికి వచ్చి ఏదో ఓపెన్ చేస్తారు. రాష్ట్రంలో గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతసేపు ఒకటే టార్గెట్ వైసీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ, మనం ఎక్కువగా ఎన్ని బూతులు మాట్లాడితే అంత ఎక్కువ హోదాలో మనం ఉంటాం, అంత ఎత్తుకు మనం ఎదగొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేది బూతులు ఎవరైతే బాగా తిడుతున్నారో వాళ్ళకే. ఉదాహరణకి కొడాలి నాని చూడండి, మంత్రిని చేసాడు. అంబటి రాంబాబు మంత్రి అయిపోయాడు. ఎవడైతే బూతులు బాగా తిడుతున్నాడో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఏదో ఒక పదవిలో కూర్చోబెట్టేసి నెలకు 4 లక్షలు 5 లక్షలు జీతాలు ఇచ్చి పెంచి పోషించాడు. పోషించాడు లేదా? జోగి రమేష్ని తీసుకున్నా, కొడాలి నానిని తీసుకున్నా, రోజాని తీసుకున్నా, అంబటి రాంబాబుని తీసుకున్నా, మీరు మంత్రులు ఎవరినైనా తీసుకోండి, ఏ మంత్రి అయినా సరే వాడికి ఉండే క్వాలిఫికేషన్ ఏంటంటే బూతులు తిట్టడం. ఎవడు ఎక్కువ బూతులు తిడితే వాడికి మంత్రి పదవి ఉండాల్సిన అర్హతలు అవే. వీడికి బూతులు బాగా వచ్చా మంత్రి పదవి ఇచ్చేయండి, లేదు ఎమ్మెల్యేగా గెలవలేదు, ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాడా, ఏదో కార్పొరేషన్ చైర్మన్ చేసేయండి, ఆ నాగార్జున అక్కయ్య గారిని కానీ లేదంటే మిగిలిన వ్యక్తులు కానీ మీరు పెంచి పోషించడం అక్కడ దాకా ఎందుకు? బోరుగడ్డ నీళ్ళగడికి ప్రభుత్వం తరపున సెక్యూరిటీ కల్పించాడు.
ఆడికి 2+2 గన్మ్యాన్లు, ఆడికి ఇద్దరు గన్మ్యాన్లు ఇచ్చారు ఆడికి. 2+2 సారీ నలుగురు. ఎవరికి? బోరుగడ్డ అనిల్ గడికి. ఆడు ఓపెన్గా ప్రెస్ మీట్లు పెట్టి లేదంటే యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూలోని జగన్మోహన్ రెడ్డి మా చుట్టం, మా ఇంటికి పట్టం, నేను ఎన్ని బూతులన్నా తిట్టేస్తాను, జగన్మోహన్ రెడ్డి జస్ట్ చిటికెత్తి అందరినీ లేపేస్తాను అన్నప్పుడైనా సరే ఓ ఎదవ అలా మాట్లాడకూడదని చెప్పేసి అని ఖండించారా? లేదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి కుటుంబం గురించి కానీ లేదంటే వాళ్ళ పిల్లల గురించి కానీ నేను ఇక్కడ చెప్తే బాగోదు, ప్రస్తావించదలుచుకోలేదు. ఏ రోజైనా సరే వారిపైన కేసులు పెట్టి మీరు అరెస్ట్ చేశారా? చేయాల్సిన విధ్వంసం చేసేసి అందరినీ ప్రోత్సహించి వాళ్ళ కేసులు పెడితే ఏం కాదులే అమ్మా ఉండండి ఉంటారు, అనుభవిస్తారు, ఏమొద్ది అనవసరంగా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మూలాన్ని రెచ్చిపోయాం మనం, ఇవాళ అనుభవిస్తున్నాం అని చెప్పేసి అని అనుకుంటారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి బాగానే ఉన్నాడు, నష్టపోయింది ఎవడు? పోసాని గడి. అంటే మరి జగన్మోహన్ రెడ్డి తిట్టమంటే తిట్టేస్తాడంటే ఆడంత పిచ్చోడు కూడా కాదు. వాడికి ఒక ఆశ, మనకి ఏదైనా ఉన్నతమైన పదవి ఇవ్వకుండా పోతాడా, లేదంటే ఫ్లాట్లు కట్టే ఇవ్వకుండా పోతాడని ఆడికి అదొక ఆశ. కాబట్టి ఏంటంటే మీరు మాకేం పాఠాలు చెప్పొద్దు. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం మీకంటే ఎక్కువ తెలుసు, మేము చూసాం కాబట్టి. పరామర్శల పేరుతో సొల్లు మాటలు చెప్పొద్దు. పోసాని కృష్ణమురళి ఇవాళ జైలు పాలవడానికి గల కారణం మొదట నువ్వే, నీ ప్రోత్సాహంతోనే వాడు రెచ్చిపోయాడు, ఇవాళ జైలు పాలయ్యాడు. అది బాగా గుర్తుపెట్టుకో.